Star మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్స్లో guppedantha manasu serial ఒకటి. ప్రస్తుతం సూపర్ సక్సెస్తో దూసుకుపోతున్న ఈ సీరియల్లో గత కొన్ని రోజుల నుంచి కూడా కథ ఎంతో ఆసక్తికరంగా మారింది. జగతి మర్డర్ కేసులో శైలేంద్ర పాత్ర ఉందని పోలీసులకు తెలియటంతో ఈ సీరియల్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది అని సస్పెన్స్ నెలకొంది. ఈ క్రమంలోనే ఈ సీరియల్లో మెయిన్ లీడ్ అయిన రిషి క్యారెక్టర్ గత కొన్ని రోజుల నుంచి కూడా మనకి కనిపించడం లేదు. దీంతో ప్రేక్షకులు ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు. అయితే రిషి పాత్ర పోషిస్తున్న ముఖేష్ గౌడ మళ్ళీ ఈ సీరియల్లో కనిపిస్తాడా, లేదా ఏదైనా డ్రామా క్రియేట్ చేసి ఆర్టిస్ట్ని మారుస్తున్నారా, జగతి క్యారెక్టర్ని చంపేసినట్లుగానే రిషిని కూడా చంపేస్తున్నారా అని రిషి వస్తారా అభిమానుల్లో అనేక అనుమానాలు వస్తున్నాయి. అయితే ఇదిలా ఉంటే guppedantha manasu serial ఫేమ్తో రిషి వెండితెర అవకాశాన్ని కూడా దక్కించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం రిషి గీతా శంకరం అనే సినిమాలో నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్. అయితే రిషి ఇప్పుడు ఈ సీరియల్లో కనిపించకపోవడానికి కారణం ఇదే అయి ఉండొచ్చని అభిమానులు అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సినిమా షూటింగ్ దశలో భాగంగా షూటింగ్ కోసమే ముఖేష్ గౌడ guppedantha manasu సీరియల్కి బ్రేక్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే రిషి మళ్ళీ వస్తాడా లేక శాశ్వతంగా గుడ్ బై చెప్పనున్నాడా అనేది తెలియాల్సి ఉంది. చాలా మంది ఆడియన్స్ అందరూ కూడా రిషి త్వరగా రీఎంట్రీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి. Thanks for watching this video.